మీరు ఆరు నెలలపాటు నిద్రపోవడానికి శపించబడితే ఏమి చేస్తారు? ఏమీ తినకుండా, ఏమీ చేయకుండా, కేవలం నిరంతరం నిద్రపోవడం ఎలా ఉంటుంది? ఇది ఒక భయానక స్వప్నంలాగా అనిపిస్తుంది కదా? కాని రావణుని సోదరుడు కుంభకర్ణుడికి ఇది ఒక స్వప్నం కాదు, ఇది అతని వాస్తవం. అతన్ని ఎందుకు శపించారు? ఇది ఒక శిక్ష, లేక దీనికి మించినదేదైనా ఉందా? మరి అతను మేల్కొన్నప్పుడు ఏమి జరిగింది? ఈరోజు మనం రామాయణంలోని అత్యంత మర్మమైన దుఃఖకరమైన కథను అన్వేషించబోతున్నాం. కుంభకర్ణుడి కథ అతని జీవితాన్ని ఎప్పటికీ మార్చివేసిన శాపం. కుంభకర్ణుడు రామాయణంలో ఇతర పాత్రల మాదిరిగా లేడు. అతను ఒక రాక్షసుడు, అత్యంత శక్తివంతమైన, అపారమైన బుద్ధిమంతుడు. అతని నిజాయితీ అతనికి ప్రాణాలను కూడా కోల్పోయింది. కాని ఇక్కడ ఒక విషయముంది. కుంభకర్ణుడు మనం గుర్తుంచుకున్నట్లు ఎప్పుడూ నిద్రపోతున్న రాక్షసుడు కాదు. వాస్తవానికి అతను ఒకప్పుడు అంత శక్తివంతంగా ఉండేవాడు కదా, దేవతలు కూడా అతనికి భయపడేవారు. అప్పుడు అతను ఆరు నెలలపాటు నిద్రపోవడానికి ఎలా శపించబడ్డాడు? మరి అతని కథ మనకు ప్రతిష్ట, నిజాయితీ, మన చర్యల పరిణామాల గురించి ఏమి నేర్పుతుంది? చూద్దాం. కుంభకర్ణుడి శాపాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రారంభానికి వెళ్ళాలి. కుంభకర్ణుడు రాక్షస కుటుంబంలో జన్మించాడు. రావణుడు అతని అన్నయ్య, విభీషణుడు అతని తమ్ముడు. కాని కుంభకర్ణుడు వేరే. అతను కేవలం బలవంతుడు మాత్రమే కాదు, అతను అత్యంత బుద్ధిమంతుడు కూడా. వాస్తవానికి అతను తన శక్తిని పెంచుకోవడానికి, బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకోవడానికి కఠినమైన తపస్సు చేశాడు. అతని లక్ష్యం ఏమిటి? అజేయమైన వరం అడగడం. కాని ఇక్కడ విషయం ఆసక్తికరంగా మారుతుంది. దేవతలు కుంభకర్ణుడు ఏమి అడుగుతాడో తెలుసుకుని భయపడ్డారు. అతను ఎక్కువ శక్తివంతుడు అయితే అతను విశ్వాన్ని నాశనం చేయగలడు. కాబట్టి వారు ఒక ప్రణాళిక తయారుచేశారు. అది కుంభకర్ణుడి జీవితాన్ని ఎప్పటికీ మార్చివేసింది. ఇప్పుడు శాపం గురించి మాట్లాడుకుందాం. సంవత్సరాల తపస్సు తర్వాత కుంభకర్ణుడు బ్రహ్మదేవుని దృష్టిని ఆకర్షించాడు. బ్రహ్మదేవుడు అతని ముందు కనిపించినప్పుడు కుంభకర్ణుడు తన వరం అడగడానికి సిద్ధంగా ఉన్నాడు. కాని ఇక్కడ ఒక మలుపు ఉంది. దేవతలు ఇప్పటికే జోక్యం చేసుకున్నారు. కుంభకర్ణుడు ఇంద్రాసనం, దేవతల రాజు ఇంద్రుని సింహాసనం అడగాలనుకున్నాడని వారికి తెలుసు. అతను దాన్ని పొందినట్లయితే అతను అజేయుడు అవుతాడు. కాబట్టి దేవత సరస్వతి ఒక చిన్న ట్రిక్ ఆడింది. కుంభకర్ణుడు ఇంద్రాసనం అడగడానికి నోరు తెరిచినప్పుడు సరస్వతి అతని నాలుకను కట్టివేసింది. ఇంద్రాసనంకు బదులుగా అతను నిద్రాసనం, నిద్రమంచం అడిగాడు. మొదట్లో కుంభకర్ణుడు ఏమి జరిగిందో కూడా గ్రహించలేదు. కాని బ్రహ్మదేవుడు వరం ఇచ్చినప్పుడు కుంభకర్ణుడు భయభ్రాంతుడయ్యాడు. అతను ఆరు నెలలపాటు నిద్రపోవడానికి శపించబడ్డాడు.
ఒక్కరోజు మాత్రమే మేల్కొని మళ్లీ లోతైన నిద్రలో పడతాడు. కాని ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. ఇది నిజంగా ఒక శాపమా? లేక ఇది ఒక ఆశీర్వాదమా? కొందరు ఈ శాపం కుంభకర్ణుడిని రావణుని దుష్ట పనులలో పాల్గొనకుండా కాపాడిందని అంటారు. రావణుడు శక్తిపై అత్యంత ఆసక్తి కలిగినవాడు. అతను సీతాదేవిని అపహరించాడు, శ్రీరాముడితో యుద్ధం ప్రకటించాడు, తన రాజ్యంపై విధ్వంసాన్ని తెచ్చాడు. కాని కుంభకర్ణుడు అతను అలా లేడు. అతను నిజాయితీగా ఉండేవాడు, కాని అతనికి మంచి చెడులు గురించి తెలుసు. అతను శపించబడకుంటే అతను తన అన్నయ్యతో పాటు యుద్ధం చేయడానికి బలవంతం చేయబడి ఉండేవాడు. తన అన్నయ్య తప్పు మార్గంలో ఉన్నాడని తెలుసుకున్నాడు. కాని ఈ శాపం కుంభకర్ణుడిని మాత్రమే ప్రభావితం చేయలేదు. ఇది అతని చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరినీ ప్రభావితం చేసింది. శ్రీరాముడు రావణుడు మధ్య యుద్ధం ప్రారంభమైనప్పుడు కుంభకర్ణుడు లోతైన నిద్రలో ఉన్నాడు. రావణుడు తన సోదరుని శక్తి కోసం తపించాడు. అతని సైనికులను అతన్ని మేల్కొల్పమని ఆదేశించాడు. కాని కుంభకర్ణుడిని మేల్కొల్పడం సులభం కాదు. వేలాది ఏనుగులు, డ్రమ్స్, ఆయుధాలు కూడా అతన్ని నిద్ర నుండి మేల్కొల్పడానికి ఉపయోగించబడ్డాయి. మరి అతను చివరకు మేల్కొన్నప్పుడు అతను కోపంగా ఉన్నాడు. కుంభకర్ణుడికి యుద్ధం తప్పు అని తెలుసు. రావణుడు సీతాదేవిని అపహరించడం తప్పు అని అతనికి తెలుసు. కాని ఇక్కడ దుఃఖకరమైన విషయం ఏమిటంటే, సత్యం తెలిసినప్పటికీ కుంభకర్ణుడు పోరాడడానికి ఎంచుకున్నాడు. ఎందుకు? తన అన్నయ్య పట్ల ఉన్న నిజాయితీ కారణంగా. అతను రావణుడిని వదిలిపెట్టలేకపోయాడు, అది తప్పు వైపు పోరాడుతున్నా సరే. శ్రీరాముడి సైన్యం కుంభకర్ణుడి మధ్య జరిగిన యుద్ధం రామాయణంలో అత్యంత తీవ్రమైన క్షణాలలో ఒకటి. కుంభకర్ణుడు ఒక శక్తివంతమైన శత్రువు. అతను మొత్తం సైన్యాలను నాశనం చేశాడు, గొప్ప యోధులతో పోరాడాడు, శ్రీరాముడిని కూడా సవాలు చేశాడు. కాని చివరికి అతను శ్రీరాముడి దివ్యశక్తికి ఎదురు తట్టలేకపోయాడు. కుంభకర్ణుడు చంపబడ్డాడు. అతని మరణం రావణుని సామ్రాజ్యం అంతం సూచించింది. కుంభకర్ణుడి మరణం శ్రీరాముడికి విజయం క్షణం మాత్రమే కాదు, ఇది ఒక దుఃఖకరమైన క్షణం కూడా. ఇక్కడ ఒక రాక్షసుడు ఉన్నాడు. అతనికి తప్పు తెలుసు. అతను తన చర్యల పరిణామాలను అర్థం చేసుకున్నాడు. కాని అయినా పోరాడడానికి ఎంచుకున్నాడు. ఎందుకు? తన అన్నయ్య పట్ల ఉన్న నిజాయితీ కారణంగా. అదే కుంభకర్ణుడి కథను ఇంత దుఃఖకరంగా చేస్తుంది. అతను కేవలం ఒక విలన్ కాదు, అతను ఒక దుఃఖకరమైన హీరో. ఒక రాక్షసుడు శపించబడి, తాను నమ్మని యుద్ధంలో పోరాడడానికి బలవంతం చేయబడి, చివరికి కుటుంబం కోసం ప్రాణాలను త్యాగం చేశాడు. కాబట్టి కుంభకర్ణుడి కథ నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు? అతను తన ప్రతిష్ట యొక్క బలిపశువా, లేక అతను సత్యం తెలిసినప్పటికీ తన అన్నయ్య పట్ల నిజాయితీగా ఉన్న హీరోనా?
బహుశా అతను రెండూ కావచ్చు. కుంభకర్ణుడి శాపం కేవలం ఒక శిక్ష మాత్రమే కాదు, ఇది ఒక జ్ఞాపిక కూడా. మనలో అత్యంత బలమైన వారికి కూడా బలహీనతలు ఉంటాయి. కొన్నిసార్లు ఆ బలహీనతలు మన పతనానికి దారితీస్తాయి. కాని అదే సమయంలో కుంభకర్ణుడి నిజాయితీ, ధైర్యం మనకు గుర్తు చేస్తుంది, అసాధ్యమైన పరిస్థితులలో కూడా మనం ప్రేమించే వ్యక్తుల పక్కన నిలబడవచ్చు. ఈ కథ మీకు కూడా ఆసక్తికరంగా అనిపిస్తే మరిన్ని మర్మమైన కథల కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. కుంభకర్ణుడి శాపం ఒక ఆశీర్వాదమా లేక శాపమా?